నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల రూపాయల వద్ద వంద గ్రాములు పన్నెండు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంది ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల యాభై ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినారుల తొమ్మిది వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనే ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఏడు వందల పదకొండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఏడు వేల నూట పది రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా బయట మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈరోజుకువై మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వేడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్